రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన స‌లార్ మూవీకి ఆంక్షలు విధించారు. 18 ఏళ్లు నిండిన వారికే ప్రవేశమంటూ థియేటర్ల వద్ద బోర్డులు దర్శనమిచ్చాయి. ఎంతో ఆశతో తమ అభిమాని ప్రభాస్ సినిమా చూద్దామని పిల్లలు తమ తల్లిదండ్రులతో నెల్లూరు నగరం ఎస్2 ధియేటర్ వద్దకు వెళ్లారు. అయితే వారు అక్కడ ఆ బోర్డు చూడగానే ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. దీంతో హాల్ నిర్వాహకులతో వారించి థియేటర్ వద్ద ఆందోళనకు దిగారు. ఇదంతా చిత్రీకరిస్తున్న మీడియా ప్రతినిధులపై థియేటర్ సిబ్బంది దురుసుగా ప్రవర్తించి దౌర్జన్యం చేసేందుకు ప్రయత్నించారు. అయితే అక్కడే ఉన్న పోలీసులు గొడవను పట్టించుకోకపోవడం గమనార్హం. పోలీసులు కూడా హాల్ నిర్వాహకులకు మద్దతుగా నిలుస్తున్నారని అభిమానులు ఆరోపిస్తున్నారు. అనంతరం పిల్లల్ని, తల్లిదండ్రుల్ని N3 news పలకరించింది. వారేమన్నారో వారి మాటల్లోనే విందాం.
సినిమా టికెట్ అంతా బుక్ చేసినాక 18+ not allowed అంటే ఎలా? ఇక్కడ అందరూ కొంతమంది వెళ్ళిపోయారు, ఆధార్ కార్డ్ మాఫింగ్ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళని పంపించినప్పుడు మిగతా వాళ్ళందరినీ పంపించకుండా సగం సినిమా అయిపోయినాక మేము పంపిస్తాం, ఇప్పుడు డబ్బులు ఏమో పోలీసుని పిలిచి అలా ఇలా చేస్తే ఎలా? 18+ not allowed ఎందుకు అలౌడ్ లేదు? అన్ని సినిమాలకు పంపించినప్పుడు ఇదేమన్నా పెద్ద సినిమానా? లేకపోతే దీంట్లో ఏమైనా ఉన్నాయా? జస్ట్ ఫైటింగ్ సీన్స్ వరకే కదా. ఫైటింగ్ సీన్స్కి ఎందుకు పంపిరు? ఏముంది ఆ సినిమాలో అంతా చూడలేని కరంగా? రిటర్న్ మనీ ఇప్పుడు ఇచ్చారు, ఎంతసేపు? గంట సేపు సినిమా అయిపోయింది, అంతసేపు నిలబడుకొని వేస్ట్.
ఈరోజు మా మిత్రులతో కలిసి ప్రభాస్ స‌లార్ సినిమా చూడడానికి రావడం జరిగింది. ఈ సినిమాలో ఆన్లైన్లో మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడు మేమంతగా గమనించలేదు, ఇది 18 సంవత్సరాల వాళ్ళకి మాత్రమే అనేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత థియేటర్ యాజమాన్యం వాళ్ళు లోపలికి అనుమతించడానికి నిరాకరించడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మీడియాలో కానీ బయట కానీ 18 సంవత్సరాలకి వాళ్ళు మాత్రమే అనే విషయాన్ని అంత పాపులర్ చేయలేదు. ప్లస్ అలాగే చాలా థియేటర్స్లో మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారము పిల్లల్ని 18 ఏళ్ల లోపు వాళ్ళని కూడా 18 ఏళ్ళ లోపు వాళ్ళని కూడా అనుమతించడం జరిగింది. కేవలం ఈ థియేటర్లో మాత్రమే అనుమతి నిరాకరించి చాలా గొడవ చేసిన తర్వాత యాజమాన్యం వారు టికెట్ని రీఫండ్ చేయడానికి ఇప్పుడు ఏర్పాట్లు చేశారు. ఆల్మోస్ట్ దాదాపు 1.5 అవర్ నుంచి పాపం ఎక్కడెక్కడి నుంచో దూరాభారాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ గుమికూడి ఒక సినిమాకి వెళ్ళలేక అసౌకర్యానికి గురయ్యారు. అలాగే యాజమాన్యం వారి మీద ఎజిటేషన్ చేయడం వల్ల ఎంతో ఎజిటేషన్ చేసిన తర్వాత పోలీసు వారి సహకారంతో ఇప్పుడు మాకు రీఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సినిమాలు భవిష్యత్తులో టికెట్లు అమ్మేటప్పుడే Aadhaar card enabled ticket booking system పెడితే కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇది నాకు తెలిసినంత వరకు ఇది మరీ అబ్యూజ్ ఎక్కువ ఉండే సినిమా అని అనిపించట్లేదు, కేవలం వైలెన్స్ మాత్రమే ఉంది. అదే సినిమాలకు కూడా అన్ని సినిమాలకి ఒకేలాగా ట్రీట్ చేయడం లేదు. కొన్ని సినిమాలకి ఏ సర్టిఫికేట్ వచ్చినా కానీ పిల్లల్ని అనుమతిస్తున్నారు, కొన్ని సినిమాలను అనుమతించడం లేదు. అది ఎందుకో మరి.
ఈ మధ్య రిలీజ్ అయిన యానిమల్ సినిమాకి పిల్లల్ని వదిలేశారని చాలామంది చెప్తున్నారు. నేను చూడలేదులేండి, కానీ చాలామంది చెప్తున్నారు. అలాగే బీసీ సెంటర్స్లో కూడా ఈ సినిమాకి పిల్లల్ని వదిలేస్తున్నారు 18 ఇయర్స్ లోపు వాళ్ళని. కొన్ని దగ్గరలో మాత్రం ఇక్కడ అనుమతి నిరాకరించడం జరుగుతుంది. ఒక రూల్ అంటూ తీసుకొచ్చిన తర్వాత ఆ రూల్ని స్ట్రిక్ట్గా అన్ని కేంద్రాల్లో ఒకే రకంగా ఇంప్లిమెంట్ చేస్తే ప్రజల్లో చైతన్యం వచ్చి దీన్ని సీరియస్గా తీసుకుంటారని. పిల్లలు చూడకూడదని చెప్పారు. ఎక్కువ మంది చెప్పడం వైలెన్స్ కాస్త ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇంతకంటే ఎక్కువ వైలెన్స్ ఉండే సినిమాలకు కూడా పిల్లల్ని అనుమతిస్తున్నారు అని. ఇప్పుడు అన్ని సినిమాల్లో వైలెన్స్ ఉంది. ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయిన యానిమల్ అయితే మరీ ఇదిగా ఉంది, చూడొద్దు అని చాలామంది మిత్రులు చెప్పారు. ఫ్యామిలీతో అస్సలు చూడొద్దని. ఆ సినిమాకు కూడా 18 ఇయర్స్ లోపు వాళ్ళని కూడా పంపించారని చెప్తూ ఉన్నారు చాలామంది మిత్రులు. అది నాకు తెలియదండి, నేను పంపించిన విషయం నాకు తెలియదు. బట్ ఈరోజు మాత్రం మా మిత్రులు సినిమాకి వస్తే నిరాకరించడం జరిగింది. వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళడానికి నేను వచ్చాను. ఇక్కడ విషయం అంతా గమనించిన తర్వాత నాకు అర్థమైంది అది.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.